నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెల్లంపల్లి పంచాయతీ సర్పంచ్ కనిపించడం లేదని అధికారులు త్వరితగతిన స్పందించి మా సర్పంచ్ ఆచూకీ తెలియజేయాలని వినతి పత్రం అందజేశారు టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్రయ్య నాయుడు. ఈ సందర్భంగా ఆయన అధికారులతో మాట్లాడుతూ మా పంచాయతీ సర్పంచ్ ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని, దీనితో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రజల ఓట్లతో గెలిచి ప్రజలకు అందుబాటులో లేకుండా పోతున్న ఇలాంటి సర్పంచ్లపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్రయ్య నాయుడు, యువ నాయకులు ప్రసాద్, ఊరి ప్రజలు పాల్గొన్నారు.
ఉండదు. ఏం లేదు, మా సెక్రటరీ మా పంచ మా మా సర్పంచ్ని ఎత్తి ఎత్తికి మా ఆయన చెప్పండి సార్,
ఈ స్టేట్మెంట్ ఇవ్వండి. ఈ స్టేట్మెంట్ ఆ షాప్లో నేను ఫలానా అప్పటి నుంచి ఉంటున్నాను, షాప్ మీకు ఎలా వచ్చింది, మీరు ఎంత డబ్బులు ఎవరికి చెల్లించారు, రిసిప్ట్
అర్థమైందా? మా సర్పంచ్ని ఎత్తి పెట్టమని చెప్తున్నాం, మాకైతే కనపడటం లేదు.
రాసి
ఇంకా డిఎల్పి గారికి ఎత్తి పెట్టమని ఇన్ఛార్జి ఇచ్చాం. అది ఇంకా జాస్తి ఆడ ఊరు ఆ పంచాయతీ రికార్డు చూస్తే అసలు ఇంకేం ఉండదు.
మా వాళ్ళే మేలంటారు.
మీ మీ ఇదే మేలు. సరే సార్, ఓకే సార్. ఎక్కడ ఉండదు.